నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఒకరు మీరు చెప్పేటటువంటి రెమెడీస్ ని ఫాలో చేస్తూ చాలా చక్కగా వాళ్ళకి వర్కౌట్ అవుతూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒకసారి మీతో మాట్లాడతాను అని కూడా అంటున్నారు.
తప్పకుండా
అసలు ఇంతకీ ఆవిడకి వర్కౌట్ అయినటువంటి రెమెడీ ఏమిటో, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారు చూద్దామండి.
తప్పకుండా.
హలో
హలో.
అమ్మా, నమస్తే అమ్మా.
ఆ! నమస్తే మేడం.
అమ్మా మీ పేరేంటి?
నా పేరు శిరీష మేడం.
శిరీష గారు. సో చెప్పండి శిరీష గారు, మన మురళి గారి రెమెడీస్ ఏం ఫాలో చేశారు మీరు? మీకు ఏం మంచి జరిగింది?
నేను ఆహ్, గురువుగారు చెప్పిన నల్ల మిరియాలు, హ్మ్, యా లవంగాలు వెండి గిన్నెల మం ఆహ్, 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 మండించి అదే కర్పూరంతోటి వెలిగించి దాన్ని ఆవు ఆవు నేతితోటి ధరిస్తే మంచి జరుగుతదని ఆహ్, గురువుగారు చెప్పిండు.
అవును,
అవును అవును.
అది పాటించినానండి నేను.
ఓకే, ఎట్లా ఎట్లా అనిపించింది?
నాకు బాగా ఇబ్బందులు ఉండిండే చానా. అది ట్రై అది మా పాటించిన తర్వాత కొంచెం రిలీఫ్ అయిందండి. కొంచెం అంటే కొంచెం కాదు, కొ- చాలా బెటర్ అండి.
చాలా బెటర్ ఉంది.
చాలా thank you.
ఆ!
చాలా పవర్ఫుల్ గా మంచి రెమెడీ చాలా చక్కగా మీరు చేసుకున్నారు. సో బాగా వర్కౌట్ అయింది.
అదే కరెక్ట్ టైంకు కరెక్ట్ కరెక్ట్ సొల్యూషన్ లాగా అనిపించింది నాకు అది.
Okay okay, very good.
అది కూడా ఈజీగా.
ఓకే, మరి ఇప్పుడు సార్ తో మళ్ళీ మాట్లాడాలి అని అన్నారు, ఇమ్మంటారా ఫోను?
ఆ! ఇవ్వండి.
ఓకే, ఇంకొక సమస్య కూడా ఏదో ఉంది, దానికి సంబంధించి ఒకసారి మాట్లాడతాను అంటున్నారు, మాట్లాడతారండి?
తప్పకుండా తప్పకుండా. హలో శిరీష గారు, బాగున్నారా తల్లి?
నమస్ ఆ! బాగున్నాం గురువుగారు. బాగున్నారా అండి మీరు?
యా, ఫైన్ ఫైన్ అమ్మా. మహాదేవ.
ఆ!
చెప్పండి అమ్మా, బాగున్నారా?
గురువుగారు మీరు చెప్పినవన్నీ పాటిస్తున్నాం గురువుగారు. చాలా బాగా రిజల్ట్ అనేది నాకైతే మంచిగా అనిపించింది.
Thank you thank you అమ్మా. నాకు చెప్పండి.
నాకు గోల్డ్ అంతా బ్యాంకులో ఇరుక్కుపోయింది గురువుగారు. చాలా వరకు గోల్డ్ ఒక పద్దెనిమిది తులాల వరకి.
అయ్యో, ఓకే ఓకే ఓకే. పద్దెనిమిది తులాలు.
ఆ! ఇంట్లో ఏది లేకుండా అంతా ఇరుక్కపోయింది.
తప్పకుండా.
రావడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది గురువుగారు.
ఇబ్బంది కాదు, వచ్చేస్తుంది, don't worry. మీరు ఇబ్బంది అని అనుకోవద్దు.
ఆ!
ఎక్కడి నుండో ఒక డోర్ ఓపెన్ అవుతుంది, తప్పకుండా అమ్మవారు తీసుకొని వచ్చి ఇస్తుంది.
నేను అమ్మవారి భక్తురాలనే గురువుగారు.
ఆ, అయితే
నిత్యం అమ్మవారి నామస్మరణే చేసుకుంటా.
తప్పకుండా మంచిది. అయితే ఇక్కడ మీరు ఏదైతే మనం చెప్పినటువంటి రెమెడీ ఫాలో ఎప్పుడైతే అయ్యారో అప్పుడు కనెక్ట్ అయ్యారు ఇక్కడ అమ్మవారికి.
ఆ! గురుగారు.
నెక్స్ట్ ఏమిటి అంటే మైత్రేయ ముహూర్తాలు వీడియోస్ ఉన్నవి చాలా కూడా, అందులో లక్షల లక్షలు కావచ్చును.
ఆ! గురు
అదేవిధంగా గోల్డ్ రిలేటెడ్ ఇబ్బందులు ఉండేటువంటి వారు కూడా వారికి తిరిగి గోల్డ్ వచ్చినటువంటి దాఖలాలు ఉన్నవి. కింద కామెంట్సే ఉన్నవి అందులో.
ఆ! ఆ!
కాల్స్ వచ్చాయి పర్సనల్ గా నాకు కూడా కాల్స్ వచ్చాయి.
గురుగారు.
ఒక కాల్ అయితే నన్ను చాలా మెస్మరైజ్ చేసింది.
మేడం గారికి <laughs> తప్పకుండా అమ్మ.
దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. యా,
కనుక మీరు రేపు పదం, నేను మీకు ముందుగా చెప్తున్నాను సమయము, మీరు వీడియోలో చూడండి.
ఆ! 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 గురువు.
పదమూడవ తారీఖు మైత్రేయ ముహూర్తం ఉంది.
ఆ! గురు
అదేవిధంగా ట్వంటీ సెవెన్ అనుకుంటా మళ్ళీ ఈ మంత్లోనే ఒక త్రీ
ఆ! గురుగారు.
బ్యూటిఫుల్.
మైత్రేయ ముహూర్తాలను మీరు వినియోగించుకోండి. ఈ నెలలోనే రెండు ముహూర్తాలు వస్తూ ఉన్నవి.
గురుగారు.
తిరిగి మరలా కూడా భాద్రపద మాసంలో ఒక ముహూర్తం ఉంది.
హ్మ్.
అది కూడా మీకు నేను పర్సనల్గా నేను మీకు పంపించడం జరుగుతుంది.
గురుగారు.
భాద్రపద మాసంలో ఒకటే ముహూర్తం ఉందండి, రెండు ఉన్నాయి, మూడు అయిపోతాయి.
రెండు ఉన్నవి, త్రీ అయిపోతాయి కదా మీకు. ఈ మూడు ముహూర్తాలు మీరు కరెక్ట్గా ఆ వీడియోలో ఉన్నట్టుగా మీరు చేయండి.
సరే గురు.
మీ బంగారము మీకు అమ్మవారు పువ్వుల్లో పెట్టి ఇస్తుంది.
సరే గురుగారు.
మళ్ళీ అదే విషయం మనం ఫోన్లో మాట్లాడదాం,
సరే గురువుగారు.
ఓకేనా?
సరే గురుగారు. Thank you గురువుగారు.
ఎక్కడమ్మా మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? Your from?
Nagar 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 Kurnool district అండి. బిజినపల్లి మండలం అండి.
ఓకే తల్లి, ఓకే తల్లి, చాలా అంటే చాలా సంతోషం. విన్నారా మేడం గారు ఎప్పుడు అంటారు, మనం చెప్పినటువంటి రెమెడీ ఎవరికైనా ఒక్కరికైనా రీచ్ అయినా సరిపోతుంది.
సరే. అవును గురువుగారు. అంటే నేను నాకు
కనుక చ
డెఫినెట్లీ.
మంచిగా అనిపించింది గురువుగారు. అందుకే నేను మళ్ళీ మీకు
చాలా అంటే చాలా సంతోషం తల్లి. ఇదిగో
ఒకసారి నాతో అమ్మ శిరీష గారు, ఎన్నాళ్ళైంది మీరు గోల్డ్ పెట్టి మన బ్యాంక్లో?
సరే. ఆ! మేడం గారు. అది అది వస్తుంది. మళ్ళీ ఇంగ దాన్ని పెట్టినామంటే రెన్యువలే చేస్తున్నాం మేడం గారు.
మళ్ళీ పెడుతున్న ఓ రెన్యువల్ చేస్తున్నారు, మళ్ళీ డబ్బులు తెచ్చుకుంటున్నారు, మళ్ళీ ఏదో ఇబ్బంది అవుతుంది అంతేనా?
అదే వడ్డీ కడుతున్నాము. ఆ! ఒక ఫ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకా కొంచెం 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 పెడతానే ఉన్నాం దాంట్లో.
ఎన్నాళ్ళు? అబ్బా అరే అరే అరే.
అది అది ఒకటి పోతుంది. ఇంకొకటి పోతుంది. ఇంకొకటి పోతుంది. అట్లా పాపది, నాది.
సరే, ఒక ఎంతో కొంత అయితే మీరు తెచ్చుకున్నప్పుడు సాల్ట్ వాటర్లో ఖచ్చితంగా వెయ్యండి బంగారాన్ని.
ఆ! ఆ!
ఇది నేను కూడా చేసేటటువంటిది.
ఆ!
<laughs> సాల్ట్ వాటర్లో వేస్తే డెఫినెట్గా దానికి ఉన్నటువంటి నెగటివిటీ పోతుంది. కొంచెంసేపు సాల్ట్ వాటర్లో వేసి పెట్టేసేయండి. రెన్యువల్ చేసుకోవడానికి కూడా ఒకవేళ one day two days time ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అప్పుడు ఏం చేస్తారంటే గోల్డ్ అంతా ఇంటికి తెచ్చేసుకుని దాన్ని చక్కగా సాల్ట్ వాటర్లో వేసేసి ఒక పది నిమిషాలు వదిలేసి దాని తర్వాత మళ్ళీ మంచినీటితో కడిగి ఒకసారి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి మళ్ళీ పెట్టండి, పర్వాలేదు.
ఆ! ఆ! మేడం. హ్మ్. ఆ!
కానీ ఈసారి దండం పెట్టుకుని పెట్టండి.
ఆ!
ఎందుకంటే నాకు ఇట్లాంటి పరిస్థితి ఎదురైంది. నేను కూడా మైత్రేయ ముహూర్తంలోనే కట్టి ఆ అయ్యో ఆయన దయ వల్ల చక్కగా బయటకు
హ్మ్.
అమ్మవారు
తెచ్చుకున్నాను. <laughs> సో అందుకని మీరు ఈ పని చేయండి.
హ్మ్.
అలాగే మైత్రేయ ముహూర్తంలో ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకుండా ఆ సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో బంగారాన్ని కట్టండి.
సరే మేడం.
ఓకేనా? బంగారం ఖచ్చితంగా వెనక్కి వస్తుంది, బాధపడద్దు. బంగారం కొనుక్కునే చాలా మంది కూడా ఇది ఎసెట్ లాగా చూసి డెఫినెట్ గా అది మనల్ని ఆదుకుంటూ ఉంటుంది.
అవును.
కానీ ఆడవాళ్ళం కాబట్టి ఎమోషనల్ గా మనం ఫీల్ అవుతాము, రావాలి మనం వేసుకోవాలి అనే ఫీలింగ్ ఉంటుంది.
అవును.
సో టెన్షన్ పడకండి, వస్తుంది.
అవును.
Okay, all the very best అండి.
సరే.
మీ బంగారం వచ్చేసిన తర్వాత మీరు చక్కగా నవ్వుతూ నాకు మళ్ళీ ఫోన్ చేయాలి.
<chuckles>
<laughs> ఓకేనా?
సరే అండి, ఖచ్చితంగా చేస్తాను.
<laughs> ఓకే అమ్మా, ఉండనా?
సరే మేడం.
ఓకే అండి, బ్యూటిఫుల్. ఆడవాళ్ళ ఎమోషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది మురళి గారు, బంగారానికి సంబంధించి అయితే.
అవును.
అయితే ఈ ఆవిడ చెప్పినటువంటి లవంగాలును ఇంకా మిరియాలకి సంబంధించినటువంటి ధారణ దేని గురించి చెప్పాము?
మిరియాలది వీడియో చేశాను.
చాలా రోజులు అయినట్టుంది, ఒకసారి మళ్ళీ చెప్పరా టూకీగా?
తప్పకుండా. ఒక ఏడు లవంగాలు, అదేవిధంగా ఇలాచీలు ఒక ఏడు, అదేవిధంగా ఇలాచీలు కూడా, మిరియాలు, దీంతో పాటుగా పచ్చ కర్పూరం, ఇవన్నీ కూడా మనకు వెండి గిన్నెలో చక్కగా కూడా వేసి కాల్చాలి.
ఇలాచీలు కూడానా?
కర్పూరం వేసి మళ్ళీ కాలిన తర్వాత పూర్తిగా కూడా మనకు ప్యూర్ ఆవు నేతిని అందులో వేసి చక్కగా కూడా దీప్ మనకు అంటే అందులో నుండి వచ్చినటువంటి ఆ యొక్క భస్మతోటి ఖచ్చితంగా కూడా మనము నుదిటన తిలకం రూపకంగా కూడా పెట్టుకున్నట్టయితే మంచి ఫలితం.
అదే ఎట్లాంటి సమస్యలను అధిగమించడం కోసం ఈ తిలక ధారణ చేయాలి?
నెగిటివ్ ఎనర్జీ, ఆర్థికంగా నరదృష్టి, ముఖ్యంగా దరి బాగా దరిద్రం ఉంది, అసలు ఏంది ఎక్కడికి వెళ్ళినా ఏ పని కావటం లేదు, అసలు ఎవరు చూసినా నా ముఖము అసలు అంటే ఎవరు చూసినా కూడా ఎక్కడికి వెళ్ళినా అసలు నాకంతా కొందరికి ఉంటుంది చిరాకు చిరాకు కానీ లేదా మరొక ఏదో సిచ్యువేషన్స్, ఎవరు కూడా నన్ను మెచ్చటం లేదు అని అనుకునేటువంటి సందర్భంలో కానీ, అంటే కొన్ని కొన్ని ఉంటవి. కొందరు సప్తమాతు చంద్రుడు ఉంటే వారికి వారే డిప్రెషన్ అయిపోతూ ఉంటారు, విన్నారా? వారే ఊహించేసుకుంటారు, అమ్మో వీరేంది నా ముఖం చూసి చిరాకు వెళ్ళిపోయారు, ఇదేంది ఊహ, ఇలాంటి సిచ్యువేషన్స్ కానీ ఇట్లా కొన్ని ఉంటవి. ఆర్థికంగా కూడా అసలు ఎక్కడికి వెళ్ళినా ఒక రూపాయి పుట్టదు, ఎవరు అడిగినా కూడా ఒక రూపాయి ఇవ్వరు. ఇలాంటి సిచ్యువేషన్లో తప్పకుండా మీరు అది పెట్టుకున్నట్టయితే మంగళవారాలు, శుక్రవారం.
ఇది పెట్టుకోవాలి. ఏ రోజు చేసుకుని ఎప్పుడు పెట్టుకోవాలి? మంగళవారం చేసుకుని,
అది మంగళవారము మంగళహోరాలు, శుక్రవారం శుక్రవారం.
మంగళవారం మంగళహోర మార్నింగ్ సిక్స్ టు సెవెన్ ఉంటుంది, అంతేనండి?
సిక్స్ టు సెవెన్ అని చెప్పి ఒకటి ఉంది, వాస్తవానికి five forty to six forty
Okay, సూర్యోదయాన్ని బట్టి, సూర్యోదయాన్ని నుంచి మంగళహోర ఉంటుంది మంగళవారం నాడు.
అంతే. Five forty to five fifty లోపు ఇచ్చేసేసి మీరు భస్మధారణ.
ధారణ దానికి సంబంధించిన వీడియో నెక్స్ట్ ఎపిసోడ్లో ఉంటుంది, చూడండి. Right sir, thank you so much. నమస్తే.
మహాదేవ.